వైఎస్సార్సీపీ సోషల్ మీడియా కన్వీనర్ Varra Ravinder రెడ్డికి జగ్గయ్యపేట కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. దీని అనంతరం ఆయన్ను ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట సబ్ జైలుకు తరలించారు. వర్రా రవీందర్ రెడ్డి గత ప్రభుత్వం హయాంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పై సామాజిక మాధ్యమాల్లో అనుచిత పోస్టులు పెట్టినట్లు ఆరోపణలున్నాయని, ఈ కారణంగా ఆయనపై పలు కేసులు నమోదైనట్లు సమాచారం. ఈ నేపథ్యంలోనే కడప నుండి ఆయన్ను జగ్గయ్యపేటకు పోలీసులు తీసుకొచ్చారు. అదుపులోకి తీసుకునే ముందు వర్రా రవీందర్ రెడ్డి మెడనొప్పి ఉందని చెప్పి చికిత్స కోరారు. దీంతో ఆయనకు కడప రిమ్స్ కు తరలించి వైద్య పరీక్షలు నిర్వహించారు. X-ray, C T scan, M R I వంటి పరీక్షలు చేసిన అనంతరం ఆయనకు ఎటువంటి ఆరోగ్య సమస్యలేమీ లేవని వైద్యులు నిర్ధారించారు. తుది నివేదిక వచ్చిన తర్వాత జైలు అధికారులు వర్రాను చిల్లకల్లు పోలీసులకు అప్పగించారు. బుధవారం ఉదయం వర్రా రవీందర్ రెడ్డిని కోర్టులో హాజరుపరిచారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం చిల్లకల్లు పోలీస్ స్టేషన్లో ఆయనపై బీఎన్ఎస్, IT యాక్ట్లోని పలు సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి. చంద్రబాబు, పవన్ కళ్యాణ్లపై అసభ్యకరమైన పోస్టులు పెట్టారనే ఆరోపణలపై కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. ఇంతకుముందు నవంబర్ ఎనిమిదిన పులివెందులలో నమోదైన అట్రాసిటీ కేసుకు సంబంధించి వర్రా రవీందర్ రెడ్డి కడప జైలులో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. చిలకల్లు పోలీసులు పీటీ వారెంట్పై ఆయనను అదుపులోకి తీసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వర్రా రవీందర్ రెడ్డిపై నలభైకి పైగా కేసులు నమోదైనట్లు సమాచారం.